నా పేరు ఆఫీసరావు, గోనభద్ర పంచాయతీ, కొత్తూరు మండలం, పాతపట్నం నియోజకవర్గం మాట్లాడుతున్నాను. మరి రాజశేఖర రెడ్డికి నేను ఏ అభిమానం. నేను 2004 నుంచి 2019 వరకు కూడా మరి ఆ కుటుంబంతోనే ఉన్నాం, ఆ కుటుంబం కోసమే పనిచేస్తాం. మరి ఎంతో కష్టపడి గత 20 సంవత్సరాలుగా మరి మా నియోజకవర్గం నుంచి, మా పంచాయతీ నుంచి గెలిపించుకుంటున్నాం. మళ్ళా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే మరి గౌరవ ముఖ్యమంత్రిగా ఆయన హోదాలో వచ్చాడో, పేదవాడికి మంచి పెన్షను, మంచి విద్య, మంచి ఆరోగ్యము, అలాగే మంచి భోజనము, మంచి వసతి అన్నీ కలిపి ఇచ్చాడు. కాబట్టి మళ్ళీ 2024లో కూడా ఆయన అంటే ఉండి మరి నియోజకవర్గం కార్యకర్తలు అలాగే నాయకులు అందరూ కూడా మరి రెడ్డి శాంతి గారు అడుగుజాడలు నడిపించి ఆయనకి భారీ మెజార్టీగా అప్పుడు 2019లో ఏ విధంగా గెలిపించుకున్నామో అంతగా భారీ మెజార్టీతో మరి జగన్మోహన్ రెడ్డి గిఫ్ట్గా ఇవ్వాలి. అలాగే మన పేరాడి తిలక్ గారు కూడా మరి ఎంపీగా గెలిపించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి కానుకగా ఇస్తే పేదవాడికి మంచి న్యాయం జరుగుతుంది. అలాగే ఈ పథకాలు మొత్తం అన్ని సంక్షేమ పథకాలన్నీ కొనసాగుతాయి. అలాగే ఈ మధ్యన కొత్తగా ఈ బీజేపీ వాళ్ళు, మరి అలాగే టీడీపీ వాళ్ళు, అలాగే జన సైనికులు ఆ భూములని అదని ఇదని అంటారు, అదంతా అబద్ధము. మరి అది నమ్మకండి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అందరూ మనం అంతా ఉంటేనే మనందరికి న్యాయం చేస్తే భారీ మెజార్టీతో రెడ్డి శాంతి గారు గెలిపించుకొని మనం ఆయనకి కానుకగా ఇవ్వాలని నా మనవి.
అందరికీ నమస్కారం. నా పేరు సవర రమేష్, అలాగే మా ఆవిడ పేరు సవర సావిత్రి. కొత్తూరు మండలానికి ఎంపీపీగా ఇప్పుడు పనిచేస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో ఈరోజు మేము ఎంపీపీ స్థానంలో ఉన్నాము. అలాగే మాలాంటి గిరిజనులు, మాలాంటి పేద కుటుంబాలు ముందుకు రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలి. అలాగే ఇక్కడ పాతపట్నం నియోజకవర్గంలో మన రెడ్డి శాంతమ్మ గారు ఎమ్మెల్యేగా మనం గెలిపించాలి. అలాగే ఎంపీ అభ్యర్థి పేడారు తిలక్ గారు గెలిపించాలి. ఈ పథకాలు ఇప్పుడు ఈ పథకాలు రావాలంటే మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలి. మన ఇక్కడ పాతపట్నం కాన్స్టిట్యూంట్లో రెడ్డి శాంత గారు ఎమ్మెల్యే కావాలి. పక్కాగా మెజార్టీతో గెలిపించి మీ అందరినీ ఈ అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తు వేసి గెలిపిస్తారనేసి, రెడ్డి శాంతి గారిని, తిలక్ గారిని గెలిపిస్తారనేసి నా యొక్క కోరిక, నా యొక్క వందనాలు.